హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తే ఇది వీడియోలో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పనిదాన్ని కానీ లేదంటే జోదాన్ని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి ఉన్న ఒక్కొక్కటి శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి తొమ్మిదో తేదీ అండి ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి గురువారం అండి జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు డాయ చూపు గల పింగల్ అనేవి మధుర జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి చూపుకైనా ముసుకైనా జోళ్ళకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గిరిజరంగులు చూస్తే శుద్ధ డాగలు పింగళ్ళు ఎర్రబొట్లు చేతువాలు ఎర్ర కెక్కెరలు ఎర్ర మైలాలు ఎరుపు మిచ్చిన పర్రాలు ఎర్రకోడి పచ్చకాకులు కోడి గేరువాలు ఎర్ర పూలాలు ఇవన్నీ కూడా మధురజాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గటట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ ఓడిపోయే కూడా చూస్తే కోడి కాయకులు నల్ల మైదాలు నెమలి పచ్చకాకులు కాకి నెమళ్ళు నల్ల కక్కెరలు నల్లబొట్లు చేతువాలు నల్ల పచ్చకాకులు నల్ల బొంగ అబ్రాసులు ఇవన్నీ కూడా మొదటి జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంతవరకు మొదటి జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై నిమిషాల వరకు అండి కోడి చూపు కాకులు కాకులనేవి ఎక్కువగా విజయాలైతే సాధిస్తే చూపుకైనా ముసుక్కైనా జోళ్లకైనా వీటికైనా సరే రెండో జాములో మీరు వీటిని ఉపయోగించవచ్చండి గిరిజా రంగులు చూస్తే కోడి కాయకులు కోడి పచ్చకాకులు కోడి నెమలు నల్లబొట్లు చేతువాలు నల్లకొట్టు అబ్రౌసులు నల్ల మైలాలు నల్లకోడి కెక్కేరలు నల్లకొట్టు రసంగులు కోడి కాయక డాగలు ఇవన్నీ కూడా రెండో జోన్ ట్రైన్ ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఓడిపోయి రంగంలో చూస్తే కాకి డ్యాగలు కాకి నెమలు నెమల సేతువాలు నెమలి అబ్రాసులు నెమలి రసింగలు నెమలి డయాగలు నెమలి పీంగళ్లు ఎర్ర కెక్కెరలు ఎర్ర మైదాలు ఇవన్నీ కూడా రెండో జోన్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు రెండో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో జామ్ వచ్చేసి పది గంట నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి మూడో జాం టైంలో నెమల చూపుక డాగలు అనేవి ఎక్కువగా విజయలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు రంగులు చూస్తే నెమల డాగలు నెమల మైరాలు నెమలి రసంగలు నెమల సేతువాలు ఎర్ర నెమలు నెమల ఎర్ర కక్కెరలు ఎర్ర పర్రాలు ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా మూడో జోన్ టైంలో ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి రంగులు చూస్తే కోడికాయకులు కోడి పింగళ్ళు కోడి మైలాలు నల్ల కెక్కెళ్ళు నల్ల నెమలు కోడి పూలాలు కోడి కాయక నల్ల బుట్టలు చేతువాలు ఇవన్నీ కూడా ఈ జోన్లు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మూడో జోన్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి నెమల చూపుకల డ్యాగలు మాత్రం వీటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కాయక చూపు గల అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి నాలుగో జాములో చూపుకైనా ముసుక్కైనా జోడికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు రంగులు చూస్తే కాయకులు పచ్చకాయకులు నల్ల పర్రాలు నల్ల బొట్లు సేతువాలు గౌడ నెమళ్ళు నల్ల కొట్టు రసంగులు నల్ల కక్కెర్లు నల్ల మైలాలు కాయక పెట్టమారు ఇవన్నీ కూడా ఈ నాలుగో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఓడిపోయారు కూడా చూస్తే కోడి డ్యాగలు ఎర్ర కెక్కెరలు ఎర్ర మైలాలు ఎర్రబుట్లు చేతుపాలు కోడి రసంగులు కోడి పింగలు ఎర్ర అబ్రాసులు గేరువాలు ఇవన్నీ కూడా నాలుగో జోన్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి చూపు కల పింగలు మాత్రం నాలుగో జాము టైం వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే సాధిస్తాయి ఇక చివరగా ఐదో జాం అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపు గల నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్కైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగు చూస్తే కోడి నెమలు కోడి నెమల సేతుబాలు కోడి నెమల రసంగులు కోడి నెమల డయాగలు తెల్ల కైకెళ్ళలు పసిమగల అబ్రాసులు నెమల పర్రాలు తెల్ల బొంగ పచ్చకాకులు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి వీటినైతే ఉపయోగించవచ్చు ఇక ఈ జామ్లో ఓడిపోయే రంగులు చూస్తే కాకి డేగలు కాకి డేగ పర్రాలు గట్టి కాయకులు డేగ పింగళ్ళు నల్ల నెమలు నల్ల అబ్రాసులు గట్టి కాకి నెమలు శుద్ధ డేగలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంతవరకు ఐదో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక్కడతో ఈ జాములు అయితే పూర్తవుతాయండి కాబట్టి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు ఇవన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుందో దాన్ని మాత్రం పరిగణలోకి తీసుకొని అయితే ఉపయోగించండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్